Mega hero Vaishnav Tej hattrick కి సిద్ధమయ్యాడు. ఉప్పెనంత సక్సెస్ తో సెంచరీ కొట్టిన ఈ హీరో రెండోసారి కొండపొలంలో కలెక్షన్ల పంట పండించాడు. ఇప్పుడు రంగరంగ వైభవంగా కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడు.
మెగా హీరో వైష్ణవ్ తేజ్ ముచ్చటగా మూడో ప్రాజెక్టుతో మరోసారి ప్రయోగానికి సిద్ధమయ్యాడు. రెండుసార్లు నటుడిగా బాక్సాఫీస్ మీద దాడి చేసిన తను ఈసారి కూడా ఎక్స్పెరిమెంటల్ మూవీకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. వైష్ణవ్ తేజ్ మెగా మేనల్లుడిగా వచ్చి రాగానే ఉప్పెనంటూ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. వంద కోట్ల క్లబ్లో అడుగు పెట్టాడు. ఉప్పెన బ్లాక్ బాస్టర్ అయింది. కొండపొలం కూడా బానే ఆకట్టుకుంది. కానీ కమర్షియల్ గా కాసుల వర్షం ఉప్పెన రేంజ్ లో కురవలేదు. అయినా నటుడిగా మరో మెట్టెక్కాడు వైష్ణవ్. ఉప్పెన తర్వాత వెంటనే కొండపొలం అంటూ రకుల్ ప్రీత్ సింగ్ తో కలిసి ప్రయోగం చేసిన వైష్ణవ్ తేజ్ ఈసారి కూడా కంటెంట్ డ్రివెన్ ప్రాజెక్టుకే పచ్చజెండా ఊపాడు. రంగరంగ వైభవంగా అంటూ Arjun Reddy Tamil remake director making లో మెరవబోతున్నాడు. అర్జున్ రెడ్డి తమిళ్లో తీసిన గిరీశయ్య మేకింగ్ లో వైష్ణవ్ తేజ్ సినిమా కన్ఫర్మ్ అయిందట. ఇది పూర్తిగా ఫ్యామిలీ డ్రామా అయిన కంటెంట్ డ్రివెన్ స్టోరీ అని తెలుస్తోంది.